ఇక పులుసు, మీరు పులుపు కోసం మన డైట్లో కేవలం నిమ్మకాయ మాత్రం వాడాలి, ఇంకా ఏ పులుపు మీరు నాటేవారు గుర్తుపెట్టుకోండి. చింతపండు వేస్తా, ఉసిరికాయ వేస్తా, నో. ఓన్లీ పులుపు కోసం మీరు వాడాల్సింది కేవలం నిమ్మకాయ మాత్రమే వంట కోసం వాడాలి, గుర్తుపెట్టుకోండి. అందుకే పీతలు లాంటివి కనుక మీరు తింటే పులుసులు తీసుకున్న ట్రై చేయొద్దు, ఆ పులుసు వదిలేసి అందులో ముక్కలు ఫ్రై చేసి తినండి, అంతవరకే. సో ఇది నాన్ వెజ్లో. నాన్ వెజ్లో ఇంకా అతి ముఖ్యమైనది ఏంటంటే మటన్ బోన్ సూప్. ఇక్కడ మనకి మన ఏరియాలో మటన్ బాగా దొరుకుతుంది, చాలా బాగా చేస్తారు. కానీ మనం తినే మటన్ కంటే అద్భుతమైనది మటన్ బోన్ సూప్. ఇది కాసుకుంటానికి ఒక స్పెషల్ ప్రాసెస్ నేను చెప్తా, ఆ ప్రాసెస్ ప్రకారమే చేయాలి మీరు. ఉదాహరణకి ఒక కిలో, అమ్మ మీకు ఎక్కువ చెప్పలేము, ఒక కిలో మటన్ తీసుకోండి, బోన్స్ మాత్రమే, దాంట్లో ఏమాత్రం కండ ఉండకూడదు. బోన్స్ తీసుకోండి, దాన్ని కుక్కర్లో పడేసి రెండు లీటర్ల నీళ్లు పోయండి కుక్కర్లో, జాగ్రత్తగా అమ్మ, రెండు లీటర్ల నీళ్లు పోయండి. పోసి పొయ్యి మీద పెట్టండి, మూత పెట్టి పన్నెండు విజిల్స్ వచ్చే వరకు పెట్టండి. పన్నెండు విజిల్స్ వచ్చే వరకు పొయ్యి మీద పెట్టండి. పన్నెండు విజిల్స్ వచ్చినాక ఆ ఆవిరి పోయే వరకు ఉంచి మూత తీసి ఆ కుక్కర్లో ఉండే ఆ ముక్కల్ని నీళ్ళని యథాతథంగా వేరే ఒక పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. ఇలా వంచేయండి వేరే కొంచెం పెద్ద గిన్నెలోకి. ఆ పెద్ద గిన్నెలో అక్కడ నాలుగు లీటర్ల నీళ్లు కలపండి. ఇందాక కుక్కర్లో పెట్టినప్పుడు రెండు లీటర్లు పెట్టారు, ఇప్పుడు దానికి అదనంగా నాలుగు లీటర్లు చేర్చండి, అంటే మొత్తం ఆరు లీటర్ల నీళ్లు పోసినట్టు. అలా పెట్టి మన గ్యాస్ పొయ్యి మీద, చిన్న పొయ్యి మీద, పొయ్యిలో చిన్న పొయ్యి మీద సిమ్లో పెట్టాలి కంపల్సరీ, గుర్తుంచుకోండి. ఎట్టి పరిస్థితుల్లో మీడియంలో కానీ హైలో పెట్టకూడదు. సిమ్లో పెట్టి అలా కాస్తా ఉండాలి. ఎంతసేపు కాయాలంటే నాన్ స్టాప్ ఏడు గంటలు కాయాలి, సెవెన్ అవర్స్, గుర్తుపెట్టుకోండి, సెవెన్ అవర్స్. ఎందుకు కాయాలంటే నిజానికి సూప్ రూల్ ఏంటంటే సిమ్లో పెట్టి, ఇందాక నేను చెప్పిన కుక్కర్ పద్ధతి కూడా లేదు, సిమ్లో పెట్టి ముప్పై ఆరు నుంచి నలభై ఐదు గంటలు కాయాలి. అలా ముప్పై ఆరు నుంచి నలభై ఐదు గంటలు కాయమని మా మగాళ్ళు మిమ్మల్ని అడిగితే నీకు విడాకులను ఇస్తాం కానీ అది కాసే ప్రసక్తి లేదని మీరు కరాఖండిగా చెప్తారు. కాబట్టి పిల్లల శాంతి పద్ధతులు కాపాడటం కోసం కొద్దిగా రీమిక్స్ చేస్తాం దీన్ని. ఎట్టి పర్సెంట్ ఏడు గంటలు మాత్రం తగ్గడానికి వీల్లేదు, అర్థమైందండి? ఏడు గంటల సేపు కాయాలి. ఈ నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టిన తర్వాత మీరు ఒక మూతని ఓడిగలుగా పెట్టండి. ఓడిగలు పెట్టాలంటే తెలుసు కదమ్మా మీకు, ఇంత గ్యాప్ వస్తే ఆవిరి వెళ్ళటానికి ఒక ప్లేస్ నుంచి అలా మూత పెట్టేయండి. అలా ఒక ఆరు ఆరున్నర గంటలు వదిలేయండి దాన్ని. అలా సన్న దగ్గర మరుగుతూ ఉంటుంది, అంటే పొద్దున కూడా పెట్టారనుకోండి పగలంతా మరుగుతూ ఉంటుంది. ఆ ఆరు గంటలు అయ్యే టయానికి మీరు, అంటే మొత్తం ఏడు గంటలు, ఆరు గంటలు గడిచిపోయిన తర్వాత అక్కడ మీరు కూరగాయలు యాడ్ చేయండి. ఒక సూప్ రుచిగా రావడానికి ములక్కాయ కానీ, టమాటా కానీ, ఇలా క్యారెట్ కానీ, ఇంకా ఉల్లిపాయ కానీ ఇలాంటివన్నీ కలుపుతాం కదా. ఈ కూరగాయలు మీకు ఏది రుచి అనిపిస్తే ఆ కూరగాయలు మొత్తం మీరు దాంట్లో కలుపుకోండి, రుచి కోసం కలుపుకోండి. దాంతో కలిపి ఒక గంట మరిగిన తర్వాత అప్పుడు మొత్తం ఏడు గంటలైన తర్వాత అది ఆపేయండి, పొయ్యి ఆపేయండి. అప్పుడు ఆ ముక్కలు మొత్తం వడగట్టి తీసేయండి జాగ్రత్తగానండి. ఆ ముక్కలు మొత్తం వడగట్టి అవతల పారేయండి. సూప్ రూల్ ఏంటంటే సూపులో వాడిన ముక్కల పొరపాటును కూడా రీయూజ్ చేయకూడదు, తీసి అవతల పారేయండి. మీకు నెట్గా లిక్విడ్ ఒక లీటర్న్నర నుంచి మీరు ఆరు లీటర్లు పెడితే లీటర్న్నర నుంచి రెండు లీటర్ల సాలిడ్ లిక్విడ్ వస్తుంది మీకు. అది ఆ లిక్విడ్ని కనుక మీరు ఫ్రిడ్జ్లో పెడితే చిన్నపిల్లలు తినే జెల్లాగా మారిపోతుంది. మామూలు రెగ్యులర్ ఫ్రిడ్జ్లో పెడితే మీకు తెలుసు అది ఎలా ఉంటుందో, అలా మారిపోతుంది. సో దాన్ని మీరు వాడుతూ ఉండండి. మీరు కప్పు కప్పుగా వాడచ్చు. ఒక కప్పు తీసుకుని ఇప్పుడు ఉదాహరణకి ఫ్రిడ్జ్లో పెట్టారు మీరు, ఫ్రిడ్జ్లో పెడితే జెల్ అయింది. జెల్ అయినప్పుడు మీరు దాన్ని ఎలా వాడాలంటే కప్పులో తీసుకుని మీరు నీళ్లు కలిపి అలా చేయొద్దు. మీరు ఆ కప్పులో పెట్టుకుని జెల్ని తీసుకుని కరెక్ట్గా ఆ మైక్రోవేవ్లో పెట్టండి. మైక్రోవేవ్ లేని వాళ్ళు వేడి నీళ్లు కాసి దాంట్లో పెట్టండి తప్ప నేరుగా పొయ్యి మీద పెట్టి కాయొద్దు. అర్థమైందమ్మా? నేరుగా పొయ్యి మీద పెట్టేసి సెగబెట్టి దాన్ని మసలేదు. వేడి నీళ్ళలో కానీ లేదా మైక్రోవేవ్లో కానీ పెట్టి చేయండి. అలా సూపు తీసుకోండి. ఈ స్టేజ్లో మీకు మీకు పిల్లర్ నెంబర్ వన్, ఇందాక నేనేం చెప్పాను, నాలుగు పిల్లర్స్ చెప్పాను కదా. నాలుగు పిల్లర్లో ఈ ప్రోగ్రాంకి అత్యంత ఇంపార్టెంట్ పిల్లర్ నెంబర్ వన్ చెప్తా. Pillar number one pillar number one ఏంటంటే మన ప్రోగ్రాంలో రోజుకి మనిషికి డెబ్బై నుంచి వంద గ్రాములు, గ్రాములు అంటే గుర్తుంచుకొని ఎంఎల్ కాదు, డెబ్బై నుంచి వంద గ్రాముల ఫ్యాట్ తీసుకోవాలి. ఫ్యాట్ తీసుకోవాలి. ఫ్యాట్ అంటే ఏంటి? ఫ్యాట్ అంటే కోడిగుడ్డెల్లో అంటే ఫ్యాట్. అది ఫ్యాట్ అంటే కోడిగుడ్డెల్లో ఫ్యాటే కానీ అది ఫుడ్ ఫ్యాట్. నేను చెప్పిన ఆయిల్ ఫ్యాట్ కాదు, నేను చెప్పిన ఫ్యాట్ కాదు. అట్లానే చికెన్ వండుతాం నాటుకోడి, స్కిన్ నుంచి కొవ్వు వస్తుంది, అది ఫ్యాట్ అంటే అది ఫ్యాటే, కానీ నేను చెప్పిన డెఫినేషన్లో అది రాదు. మరేంటి నేను చెప్పిన డెఫినేషన్లో డెబ్బై నుంచి వంద గ్రాముల ఫ్యాట్? మీకు మొదట్లో నేను ఏడు ఆయిల్స్తో వంట చేసుకోవచ్చు అని చెప్పాను మీకు, ఏడు ఆయిల్స్తో వంట చేసుకోవచ్చు అని. ఆ ఏడు ఆయిల్స్లో ఆఖరిది చీజ్ మినహా మిగిలిన ఆరింటిని మన భాషలో ఫ్యాట్ అంటాం. మీకు మళ్ళీ పునశ్చరణ కోసం మరోసారి చెప్తాను. ఒకటి కొబ్బరి నూనె, నెయ్యి, పెరుగు మీద మీగడ, వెన్నపూస, అమూల్ విజయ లాంటి కంపెనీల బటర్ ప్యాకెట్, లేదా ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్ చెప్పాను. ఇది ఈ ఆరు మాత్రం మీరు వాడాలి. ఈ ఆరే వీటిని ఫ్యాట్. వీటిని రోజుకి డెబ్బై నుంచి వంద గ్రాములు తీసుకోవాలి. డెబ్బై నుంచి వంద గ్రాములు అంటే ఇన్నాళ్ళు మనం నెయ్యి మానేసాం, పది గ్రాములు కూడా గట్టిగా తన పాపాన్ని పోలా, ఆయిల్ కట్ చేసాం. ఇప్పుడు సడన్ గా మన ప్రోగ్రాం వచ్చి డెబ్బై గ్రాములు అంటే ఎలా పట్టేస్తుంది? అప్పుడు దానికి ఒక సమాధానం ఉంది. మీరు ఖచ్చితంగా తీసుకుని తీరాల్సిందే. మీరు అనుకుంటారు సరేలే నేను కూర కోడిగుడ్డు ఏదో వేస్తాను కదా, చికెన్ వండుతా కదా, దాంట్లో పోసేస్తాను అనుకుంటారు. వెళ్ళదలా, వెళ్ళదు. ఆయిల్ అలా వెళ్ళదు. ఉదాహరణకి మీరు కోడిగుడ్డు ఆమ్లెట్ వేశారు మూడు గుడ్లతో, ఇరవై గ్రాములు నెయ్యి అందులో వేశారు. మూకుట్లో మొదట ఇరవై గ్రాములు నెయ్యి వేశారు, మూడు కోడిగుడ్లు గిలకొట్టి అందులో పెట్టారు, ఆమ్లెట్ వేస్తున్నారు.
వేసిన తర్వాత ఆమ్లెట్ని అందులో తినంగా అది తీసి ప్లేట్లో పెడతాం కదా, ఈ ప్లేట్లో పెట్టినప్పుడు ఈ మూకుట్లో ఇరవై గ్రాములు సుమారు పన్నెండు గ్రాములు నెయ్యి మిగిలిపోతుంది. అందులో మూకుడు నాకం కదా మనం, అక్కడ పన్నెండు గ్రాములు పోతుంది. మిగిలిన దాంట్లో ఇటు ప్లేట్లో పెడతాం కదా, ప్లేట్లోకి ఈ ఆయిల్ అంటుకుని ఆ కారింది ఇంకో నాలుగైదు గ్రాములు పోతే నెట్గా మీ నోట్లోకి వెళ్ళేది మీరు ఇరవై గ్రాములు నెయ్యి మూకుట్లో వేస్తే జస్ట్ ఐదారు గ్రాములు మాత్రం నోట్లోకి వెళ్తుంది, ఐదారు గ్రాములు మాత్రం వెళ్తుంది. నేను ఈ ప్రోగ్రాంలో టూ మీల్ డైట్ చెప్తాను మీకు. Two meal diet maximum diet. So మీరు రెండు సార్లు తిన్నారనుకున్నా మీరు మహా అయితే పదిహేను ఇరవై గ్రాముల మించి మీకు డైరెక్ట్గా ఆయిల్ లోపలికి వెళ్ళదు. మీరు ఎంత ఒక పది గ్రాములు కొబ్బరి నూనె దాంట్లో వేసుకోండి, పది గ్రాముల కొబ్బరి నూనె దాంట్లో వేసుకుని అలా రోజు మొత్తంలో పొద్దున్న నుంచి రాత్రిలోపు ఆరు నుంచి ఏడు సార్లు ఒక్కొక్కసారి పది గ్రాములు సూప్ వేసి తాగండి. కొన్నాళ్ళు ఒక పదిహేను రోజులు మీ బాడీ అలవాటు పడిన తర్వాత ఇరవై గ్రాములు సూప్ వేసుకుని మూడు సార్లు తాగినా పర్లేదు. అర్థమైందండి? మీరు మొదట్లోనే నా పొద్దున పని అయిపోతుంది కదా నా ముప్పై నలభై గ్రాములు వేస్తారా, పాసనల పుట్టు తీరత గుర్తుపెట్టుకోండి. కొబ్బరి నూనె ఎవరంటే డైరెక్ట్ తీసుకోవద్దు. అదే మీరు నా కొబ్బరి నూనె కాదండి పెరుగు మీద మేగడ తింటాను, దాని బదులు మీరు నేను అది ఓకే అన్నారా అది పర్లేదు, రెండు సార్లుగా మూడు సార్లుగా తీసుకోవచ్చు, అది ఆరేడు సార్లు అవసరం లేదు. ఎందుకంటే నెయ్యి కానీ పెరుగు మీద మేగడగా మన శరీరాలు తినడానికి అలవాటు పడింది. కొబ్బరి నూనె ఎన్నాళ్ళు మనం తినడానికి మన శరీరం అలవాటు పడలేదు కాబట్టి రెసిస్ట్ చేస్తుంది బాగా. కాబట్టి మొదట్లో అలవాటు చేయడం కోసం. కొంతమంది అంటారు కొబ్బరి నూనె నాకు తాగాలంటే ఇబ్బందిగా ఉంటుందని తలకు రాసుకుంది వెగుటని. నో, మీ పారాచూట్లు అవన్నీ కెమికల్స్ ఎసెన్స్ కలుపుతారు కాబట్టి అవి వెగుటుగా ఉంటాయి. ఒరిజినల్ కొబ్బరి నూనె చాలా బాగుంటుంది, ఒరిజినల్ చాలా బాగుంటుంది. సో మీకు అంత వెగుటు రాదు. ఒకవేళ వెగుటు వస్తుందని సైకలాజికల్ ఫీలింగ్ ఉంటే ఒక చిన్న టెక్నిక్ చెప్తాను. ఎండు కొబ్బరి చెప్పు ఉంటుంది కదా, ఎండు కొబ్బరి అదే కురిడిలో ఉండే అర కొబ్బరి, మన దాంట్లో ఎలాగో తినచ్చు తర్వాత చెప్తాను. ఆ అర చెప్పను ముందు తినేసేయండి. నాలుగు రోజులు మీరు ఒట్టి కొబ్బరి చెప్ప ఎండు కొబ్బరి నవలేరు అనుకోండి, దాంతోపాటు కొబ్బరి కొంచెం తీపిగా కూడా ఉంటుంది, అది మీకు అది నెయ్యి నూనె దగ్గర ఫీలింగ్ రాదు, దీనికి అలవాటు పడిపోతారు. ఇలా అవ్వచ్చు. లేదా ఇంకో టెక్నిక్ ఏంటంటే కొబ్బరి నూనె తాగడం ఇబ్బంది అయిన వాళ్ళు సపోజ్ ఉదాహరణకు ఒక ఇరవై గ్రాములు పది గ్రాములు వేసుకుంటే నాలుగు రుచులు మొదట్లో ఉంటాయి. ఇలా బాగా నాలుగు తెరవండి, అంగిటి దగ్గర పోయితే కొంచెం దూరం చేసేసుకోండి, స్పూన్ దూరం మొత్తం అక్కడ పడుతుంది. అవగానే నిమ్మకాయ నీళ్ళు తాగేయండి, మీకు అసలు నాలుగు మీద పడిన టేస్ట్ తెలియకుండా కూడా వెళ్ళిపోతుంది. అర్థమైందండి? మీ ఇష్టం, టెక్నిక్ ఎలా వేస్తారో మీ ఇష్టం. ఇందాక నేను చెప్పిన మటన్ సూపులు అని చెప్పాను కదా, ఆ సూపులో కొంచెం కలుపుకుని ఖచ్చితంగా ఫ్యాక్ట్ మీరు ఎలా తీసుకోవాలంటే పది గ్రాముల చొప్పున ఇస్తా, ఒక ఆరేడు సార్లు ఇవ్వాలి రోజు మొత్తంలో. ఆ పది గ్రాములు హాట్ సూప్తో కానీ వేడి నీళ్ళతో కానీ కనీసం అలా మీరు ఇవ్వాల్సి వస్తుంది. అర్థమైందండి? ఇది pillar number one. Pillar number one non veg. ఇప్పుడు మీకు వెజిటేరియన్ చెప్తాను. నాన్ వెజ్ అయిపోయింది, వెజిటేరియన్ చెప్తాను. వెజిటేరియన్ ఓన్లీ నాన్ వెజ్ తిని పండగ చేసుకోవచ్చు అనుకుంటే అది కూడా తప్పే. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, కొంతమంది మాట్లాడినట్టు మనం పూర్తి నాన్ వెజిటేరియన్ కాదు, మన వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ రెండూ తీసుకుంటాం. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నాన్ వెజిటేరియన్ చేయొత్తారు కదా, వీళ్ళు నాన్ వెజిటేరియన్ కాదు వెజిటేరియన్ కూడా. పెళ్ళిళ్ళకి వెళ్తే మనం తినేది పప్పు భోజనం చేస్తాంగా, ఇంట్లో కూడా ఆకుకూరలే తింటాంగా, అది తింటాం ఇది తింటాం. వెజిటేరియన్ ఉండే మంచి, నాన్ వెజిటేరియన్ ఉండే రెండిట్లో ఉండే మంచిని నాన్ వెజిటేరియన్ తీసుకుంటాడు. కేవలం వెజిటేరియన్ ఉండే మంచిని మాత్రమే మీరు తీసుకుంటారు తప్ప ప్యూర్ వెజిటేరియన్స్ నాన్ వెజిటేరియన్ ఉండే మంచి మీరు తీసుకోలేరు. అంటే వెజిటేరియన్స్ చెప్తా కాబట్టి ఆ మాటలన్నీ పక్కనట్టండి. ఇప్పుడు వెజిటేరియన్ ప్రోగ్రామ్ చెప్తా. వెజిటేరియన్ కూడా చాలా అవసరం. ఎందుకు అవసరం అంటే ఈ విధానానికి మాంసాహారం బాగా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే దాంట్లో కార్బోహైడ్రేట్ గుండు సున్నా కాబట్టి మనం ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ చేసే వాళ్ళు ఫాస్ట్గా తగ్గుతారు. కానీ నాన్ వెజిటేరియన్ ఒక లోపం ఉంది కోడిగుడ్లో, కానీ అన్నీ ఉంటాయి. కానీ దీంట్లో శరీరానికి మోషన్ అవటానికి ఫ్రీగా సహకరించే ఫైబర్ ఉండదు, గుండు సున్నా ఫైబర్ ఉండదు దీంట్లో. ఆ ఫైబర్ ఎక్కడి నుంచి వస్తుందంటే వెజిటబుల్స్ నుంచి వస్తుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఒక వంద గ్రాములు చికెన్ తింటే కంపల్సరీగా రెండు వందల గ్రాములు వెజిటేరియన్ తింటేరాలి. ఒక పావు కిలో మీరు తింటే ఒక అరకిలోనో లేదా మూడు నాలుగు వందల గ్రాములు మ్యాచింగ్గా మీరు వెజిటేరియన్ కూడా తినాలి, ఫైబర్ కోసం గుర్తుపెట్టుకోండి. వెజిటేరియన్ తిని తీరాలి. ఇప్పుడు వెజిటేరియన్ ప్రోగ్రాం మంచి వెజిటేరియన్లో ఎనిమిది కూరగాయలు పూర్తిగా నిషేధం. ఎనిమిది కూరగాయలు ఎనిమిది కూరగాయలు పూర్తిగా నిషేధం. ఆ ఎనిమిదిలో ఐదు దుంపలు, ఆ ఎనిమిదిలో ఐదు దుంపలు ఇంత కూడా టచ్ చేయడానికి వీల్లేదు, నో. ఐదు దుంపలు బంగాళాదుంప, చామదుంప, కంద, పెండలం, చిలకడ దుంప. బంగాళ ఇంకా భాష పేరు ఉంటే వేరే చెప్పండి మీరు. ఆలుగడ్డ, ఓకే, ఆలుగడ్డ, చామదుంప, కంద, పెండలం, చిలకడ దుంప. ఈ ప్రోగ్రాంలో చిన్న ముక్క కూడా అంటుకోవడానికి వీలేదు ఈ ప్రోగ్రామ్ అయ్యే వరకు. ప్రోగ్రాం తర్వాత తినచ్చు. ఆరోది కూర అరటికాయ, పచ్చి అరటికాయ. కూర అరటికాయ ఉంటుంది కదా, కూర వండుతాం, అది అంటుకోకూడదు. ఏడోది బీట్రూట్, బీట్రూట్ నో, బీట్రూట్ లేదు. ఎనిమిదోది బీన్స్, బీన్స్ కేటగిరీ. దీంట్లో బీన్స్ ఉంటాయి, నాటు చిక్కుడు, గింజల చిక్కుడు ఉంటుంది కదా, అది కూడా వాడకూడదు, నో. అది కానీ బఠానీ కానీ స్ట్రిక్ట్లీ నో. నేను చెప్పిన ఐదు దుంపలు బీట్రూటు, కూర అరటికాయ, బీన్స్, నాటు చిక్కుడు, బఠానీ లాంటివి పొరపాటును కూడా ఒక్క గింజ కూడా మన ప్రోగ్రాంలో టచ్ చేయడానికి వీలేదు, నో.
ఈ ఎనిమిది టోటల్లీ బ్యాన్. ఇది కాకుండా మరో మూడు కూరగాయలు పాక్షికంగా నిషేధం. మూడు కూరగాయలు. ఆ మూడు ఏంటంటే, ఒకటి టమాటా. ఇది రోజుకి మనిషికి పెద్ద టమాటా, రోజుకి మనిషి గుర్తుపెట్టుకోండి, పెద్ద టమాటా అయితే ఒకటి, చిన్న టమాటా అయితే రెండు, అది లిమిట్ రోజుకి మనిషికి. అలానే ఉల్లిపాయ, ఆనియన్, ఇది కూడా అంతే, రోజుకి చిన్నదైతే మనిషికి ఒకటి, పెద్ద అయితే రెండు, ఇది లిమిట్. నెక్స్ట్ క్యారెట్, ఏ విటమిన్ మంచిదే కానీ మన విధానంలో లిమిట్ దాటకూడదు, పార్షియల్గా తీసుకోవాలి. రోజుకి మనిషికి ఒక మీడియం సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఒకటి తీసుకోవచ్చు, అంతవరకే. ఈ ఎనిమిది పూర్తిగా నిషేధించిన మూడు పాక్షికంగా వాడేసిన తప్ప మిగిలిన కూరగాయలన్నీ కూడా అపరిమితంగా తీసుకోవచ్చు. ఇక మిగిలిన దొండకాయ, బెండకాయ, కాకరకాయ, తోటకూర, ములక్కాయ, ఈ గోంగూర, ఇవి ఉన్నాయి కదా మొత్తం అంతా, కాలీఫ్లవర్, క్యాబేజీ, ఏదైనా సరే అన్నీ తీసుకోవచ్చు. నేను ఇందాక నాటు చిక్కుడు వద్దన్నా కానీ గోరు చిక్కుడు ఏమంటారండి ఇక్కడ, అంతే, గోరు చిక్కుడు చాలా మంచిది, గోరు చిక్కుడు చాలా చాలా మంచిది. అట్లానే ఇంకా నేను ఇందాక దుంపలు వద్దన్నాను, కానీ ముల్లంగి చాలా మంచిదండి. ముల్లంగి అది లివర్కి చాలా మంచిది. ముల్లంగి దొరికితే, అవకాశం దొరికితే తప్పనిసరిగా తీసుకోండి. అన్నిటికంటే వెజిటబుల్ కూరలు అన్నింటిలోకెల్లా రారాజు లాంటి కూర ఏంటంటే ములగాకు కూర. ములగాకును మించిన అద్భుతమైన వెజిటేరియన్ కూర ప్రపంచంలో లేదు. అది ఇచ్చే బలం ఇంత అంతా కాదు. మీరు దేన్నైనా కాంబినేషన్ ములగాకుతో తింటే ఈ రక్తహీనత వాళ్ళకి కానీ దేనికైనా అద్భుతంగా పనిచేస్తుంది ములగాకు. అన్ని ఆకుకూరలు తినచ్చు, పచ్చళ్ళు చేసి తినచ్చు, మొత్తం తోటకూర, పాలకూర, చుక్కకూర, గోంగూర ఏ టు జెడ్ మీరు తినచ్చు మొత్తం అంతా. దీనికేం పావు కిలోల అరకు లిమిట్ లేదు. కూరగాయలు మీరు కడుపు నిండే వరకు ఎంతైనా తినచ్చు. ఎలా తినాలి? ఎలా తినాలంటే డైరెక్ట్ సలాడ్ చేసుకునే మీరు తినచ్చు, డైరెక్ట్ సలాడ్ చేసి తినచ్చు, లేదా సెమీగా ఉడకబెట్టుకు తినచ్చు, లేదా చక్కగా మసాలాలు ఉప్పు కారం వేసుకుని కూర వండుకు తినచ్చు. మీ ఇష్టం. నేరుగా కూరలాగానే తీసుకోవాలి, మీ ఇష్టం. టేస్ట్ ఎలా సరే మీరు తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కాంబినేషన్ తీసుకుని ఇందాక నేను చెప్పినట్టు ఎగ్గుతో కాంబినేషన్ తీసుకోవచ్చు, నాన్ వెజిటేరియన్తో కాంబినేషన్ తీసుకుని అలా అయినా తినచ్చు, పచ్చళ్ళు చేసుకుని కూడా తినచ్చు. ఇప్పుడు ఉదాహరణకి మన తోటకూర కానీ గోంగూర ఉంది, ఒట్టి పచ్చడి తినచ్చు, దోసకాయ పచ్చడి ఒట్టి పచ్చడి ముక్కల పచ్చడి చేసి తినచ్చు టేస్ట్ కోసం. లేదా సలాడ్ లాంటివి తింటాం అనుకోండి, సలాడ్ కొంచెం బోరు కొడితే నిమ్మకాయ పచ్చడి ముక్క కూడా మనం నంజు తినచ్చు. ఊనే ఈ మందులో తింటా ఉంటారు కదా, ఆ టైపులో సలాడ్ కన్నా తినేటప్పుడు నిలవ పచ్చడి కూడా కొంచెం తినచ్చు. సో అంటే మామిడి అయితే నిమ్మకాయ పచ్చడి అంతవరకు తినచ్చు. నెక్స్ట్ కొబ్బరి. మన ప్రోగ్రాంలో కొబ్బరి నీళ్లు పూర్తిగా నిషేధం.
ఇందాక
చుక్క కొబ్బరి నీరు దేవుడి ప్రసాదం తీర్థంతో సహా నాలుక మీద టచ్ అవడానికి వీల్లేదు.
ఫోర్ థర్టీకి హోటల్ పోయి తిన్నా, ఎక్కిన వరకు మూడు పావు అయింది.
నో, కొబ్బరి నీళ్ళు లేవు, లేత కానీ ముదిరి కానీ.
వీడికి వచ్చే వాళ్ళకు
అలానే లేత కొబ్బరి కూడా పూర్తి నిషేధం.
అన్నకు చెప్పిన, అన్న అప్పుడు నువ్వు నాకు కార్డు ఎవరు మా నాన్న
లేత కొబ్బరి కూడా పూర్తిగా నిషేధం. ఏం తినచ్చు అంటే రోజుకి మనిషికి అరచెప్ప కంటే ఒక కాయని సగానికి కొడితే అరచెప్ప, అరచెప్ప వరకు గుళ్ళో కొట్టే ముదురు కొబ్బరికాయ కానీ లేదా ఎండు కొబ్బరి కానీ తినచ్చు.
పోయినా ఆడ.
కొబ్బరిని ఎలా తినాలి? ఎలా తినాలంటే నేరుగా ముక్కలు తీసుకుని ముక్క తినటం కానీ, లేదా కొబ్బరిని తురుముకుని శాకాహారంలో మాంసాహారంలో వేసుకుని కాంబినేషన్లో తినటం కానీ, లేదా కొబ్బరితో టేస్ట్గా పచ్చడి చేసుకుని కానీ, పచ్చిమిరకాయలు అన్నీ వేసుకోవచ్చు, టేస్ట్గా చేసి తినండి. కొబ్బరి పచ్చడి కూడా తినండి, సలాడ్తో పాటు తింటారు, విడిగా తింటారు, మీ ఇష్టం. ఈ మూడు పద్ధతుల్లో తినాలి తప్ప కొబ్బరి పాలు తీసి చేసే అలాంటివి అంటే కుదరదు. అట్లానే ప్యూర్ వెజిటేరియన్స్ ఉంటే వీళ్ళకి మాంసాహారం లేదు కాబట్టి ప్రోటీన్ అందదు. ప్రోటీన్ అందడం కోసం వీళ్ళు వీళ్ళకి అందే మార్గం మేజర్గా ఏంటంటే పన్నీరు. పన్నీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రోటీన్. మన విధానంలో పన్నీర్ని రోజుకి మనిషికి వంద గ్రాములు దాటకుండా, గుర్తుపెట్టుకోండి, వంద గ్రాములు దాటకుండా, కొన్ని లిమిట్స్ ఉంటాయి దీంట్లో, దాటకుండా మీరు పన్నీర్ తీసుకోవచ్చు.
అవి వచ్చింది ఇందాక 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 గంట సేపు మొత్తం పెట్టిన.
పన్నీర్తో నేరుగా కూర వండుకుంటాం కానీ, లేదా పాలక్ పన్నీర్లు కానీ, అలా ఎగ్ కాంబినేషన్లో కానీ మీ ఇష్టం ఎలానే చేసుకోండి.
అయితే సార్ చిన్నగా కనబడుతుంది, పెద్దగా కనబడాలి వచ్చేటోళ్ళకు. యూట్యూబ్ పెట్టినా
వెజిటేరియన్స్ ఎక్కువ పన్నీర్ తింటాం చూసుకోండి. పన్నీర్ తినేటప్పుడు నిల్వ ఉన్నది అది జాగ్రత్త చూసుకోండి.
వచ్చినాయి ఒక గంట మొత్తం పడ్డట్టు
ఇంకోటి ఏంటంటే ఇవాళ క్యాన్సర్ రావడానికి ఆడవాళ్ళలో ఇంత ఇన్ని రకాల క్యాన్సర్ రావడానికి, పిల్లలకు కూడా క్యాన్సర్ రావడానికి ప్రధాన కారణం మన కూరగాయల నుంచి.
తింటే కనబడుతుంది. యూట్యూబ్లో పెడితే ఎట్లా వస్తుంది?
కూరగాయలు చెప్పక తప్పదు, మన కూరగాయలు మొత్తం విషంతో నిండిపోయినాయి. లేయర్ లేయర్లుగా విషాన్ని కొడుతున్నారు. మీరు కూరగాయలు తెచ్చిన తర్వాత ఇంటికి గోరువెచ్చని లైట్గా ఉండే గోరువెచ్చని నీళ్ళలో కల్లుప్పు కలిపి ఆ నీళ్లతో రెండు సార్లు కడిగిన తర్వాత మాత్రమే మీరు వంట చేయండి. ఏ కూరగాయ అంతే, ఊరిని పనమ్మాకిచ్చి ఫ్యాషన్గా ట్యాప్ కింద పెట్టి కడిగేసేవాడిని పిచ్చేది చేయొద్దు. శాస్త్రంగా ఉప్పు నీళ్ళల్లో కంపల్సరీ కడిగిన తర్వాత మాత్రం చేయండి. పళ్ళకు కూడా ఇదే సలహా, ఉప్పు నీళ్ళలో మీరు మొత్తం కడిగి శుభ్రం చేసినాక తినండి, ఎందుకంటే కెమికల్స్ మొత్తం.
లైవ్ వాయిస్ డైరెక్ట్ డైరెక్ట్ వాయిస్ అంటే బ్రేక్ బ్రేక్ ఉండదు, డైరెక్ట్ ఓన్లీ.
సో జాగ్రత్త చేయండి. అలానే మన ఆడాళ్ళు కారం కొట్టిస్తారు. కారం కొట్టిస్తారు అంటే సంవత్సరానికి ఒకసారి కొడతారు. కొట్టినప్పుడు ఏం చేస్తారంటే మీ రెండు మిరపకాయలని పచారీ కొట్లని తెప్పించి డైరెక్ట్ కారం మిల్లు పంపిస్తారు. ఆడు క్యాన్ వేసి తీసుకెళ్తారు, క్యాన్లో కారం వస్తుంది, అది పెట్టేసి సంవత్సరం అంతా వాడేసాం హ్యాపీ అనుకుంటారు. అది పచ్చి విషం. ఎందుకంటే పచ్చిమిరపకాయ పంట దక్కాలంటే లేయర్ లేయర్లుగా విషం కొడతారు, విషం లేయర్లుగా ఉంటుంది, దాన్ని కడిగితే కారం పాడవుతుంది. కాబట్టి మీరేం చేస్తారంటే ఒక మూకుడు తీసుకుని లైట్గా వేయించండి.
మిల్లుకు పంపే ముందు ఇంటికి తీసుకొచ్చి వేయించి పంపించండి. గతంలో మన పెద్దాళ్ళు కెమికల్స్ వేయని రోజుల్లో కూడా అలా వేయించేవాళ్ళు, వేయించినాకే కారం ఆడించేవాళ్ళు. ఇప్పుడు మనం వేయించుకున్న పంప బట్టి డైరెక్ట్ విషయం ఇళ్లలోంచి వెళ్ళిపోయి క్యాన్సర్స్ వస్తున్నాయి, వాటికి దూరంగా ఉండండి. సో ఇది దానికి సంబంధించి పన్నీరుకి సంబంధించి. ఇక పాలు, పాలు మన ప్రోగ్రాంలో మంచి మన ప్రోగ్రాంలో చుక్క పాలు కూడా నాలుక మీద టచ్ అవడానికి వీల్లేదు. చుక్క పాలు కూడా నాలుక మీద టచ్ అవడానికి వీల్లేదు, నో. కానీ పాలు తాగకూడదు. కానీ పాలతో పాటు మనం సొరకాయ బీరకాయ ఇలాంటి కూరలు పాలకూరలు వండుకుంటూ మనం అలవాటు పడ్డాం కదా. సొరకాయ బీరకాయ పాలకూరలు వండుతారు కదా మీరు. ఆ పాలకూరలు వండటం కోసం ఆ పాలకూరలు వండటం కోసం మీరు కూరలో పాలు పోసుకోవచ్చు. ఎలా పోసుకోవచ్చు అంటే కేవలం మన అన్నంగా చీటింగ్ చేయడానికని ఇన్ని పాలు పోసి ఇంత కూర వేయటం కాదు, కూర ఇంత కూర వండి కొంచెం పాలు పోసుకుని ప్రాసెస్ ఉడికేటప్పుడు మీరు చేయాలి, అంతేకాని కూరలో ఆఖరి పాలు పోయకూడదు. ఉడికే ప్రాసెస్ జరిగితేనే చేయండి. అలా పాలకూర తీసుకోవచ్చు. పాలు నిషేధం. కాఫీ, టీ ఇలాంటి వాటిలో కూడా పాలు పూర్తిగా నిషేధం. కాఫీ టీలు తాగొచ్చు. ఎలా అంటే పాలు కానీ ఎటువంటి తీపి కానీ లేకుండా, నేను తీపి అంటున్నా గుర్తుపెట్టుకోండి, నేను పంచదారని వాళ్ళ తీపి అంటున్నా. షుగర్ పేషెంట్లు వాడచ్చనిచ్చే స్వీటర్లు ఉంటాయి, వాటితో సహా, తేనెతో సహా, బెల్లంతో సహా ఏ స్వీట్ని వాడకూడదు. మీరు డైరెక్ట్ బుల్లెట్ ప్రూఫ్ కాఫీ అంటారు, ఇంటర్నెట్లో కూడా చూడండి, చాలా ఫేమస్ అది, విదేశాలు మొత్తం అదే తాగుతారు. మీరు కూడా అలవాటు పడ్డారంటే దాన్ని వదలరు. ఏం లేదు, కాఫీ డికాక్షన్లో, డికాక్షన్ కాఫీలో బటర్ వేసి బ్లెండ్ చేస్తారు, మిషన్స్ ఉంటాయి బ్లెండర్స్ అని. అది చాలా డెలిషియస్గా ఇప్పుడు అలవాటు పడిపోయిన వాళ్ళు కొన్ని లక్షల మంది బయటికి రాలేకపోతున్నారు డైట్ అయ్యే సంవత్సరమైనా.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.